జగన్నాథుని రథయాత్రే కాదు, ప్రసాదం కూడా ప్రత్యేకతే. ఎందుకో తెలుసా? ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, 56 రకాల ప్రసాదాలు వారికి సమర్పిస్తారు. ఇక అవి వేటితో చేస్తారో తెలుసా? ఆషాఢ మాసంలో ఆరంభం కాగానే వచ్చే అతిపెద్ద పండుగే జగన్నాథుని రథయాత్ర. ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఈ రథోత్సవాన్ని తిలకించడానికి సంవత్సరమంతా కాళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తారు. ఇక జగన్నాథుని దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని విశ్వాసం. జగన్నాథుడి ఆలయంలో స్వామి దర్శనానికి ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాధాన్యత స్వామివారి ప్రసాదానికి కూడా ఉంది. ఈ కథనంలో జగన్నాథుడి ప్రసాద మహాత్యాన్ని గురించి తెలుసుకుందాం. జగన్నాథుడికి 6 విడతలుగా నైవేద్యం. పూరి జగన్నాథుడికి ప్రతిరోజు 6 విడతలుగా నైవేద్యాన్ని అందిస్తారు. ఇందుకోసం 56 రకాల పదార్థాలను తయారు చేస్తారు. 56 ప్రసాదాలు ఎందుకు? గోకులంలో రాళ్ల వర్షం కురిపించినప్పుడు గోకులాన్ని, గోవులను సంరక్షించడానికి శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని 7 రోజుల పాటు తన చిటికెన వేలు మీద నిలిపి ఉంచాడని, ఆ 7 రోజుల పాటు ఆయన అన్న పానీయాలను ముట్టలేదు. అందుకని 8వ రోజున భక్తుల వారానికి సరిపడా ఆహార పదార్థాలు ఒకేసారి నివేదించారట. ఆనాడు శ్రీకృష్ణుడికి 56 పదార్థాలు సమర్పించాడట. అందుకే పూరి జగన్నాథుడికి అదే రీతిలో నైవేద్య సమర్పణ జరుగుతుందని విశ్వాసం. ఇక అతిపెద్ద వంటశాల. జగన్నాథుడికి నిత్యం 56 రకాల ప్రసాదాలను అందించాలంటే అక్కడి వంటశాల కూడా ప్రత్యేకంగా ఉండాల్సిందే కదా. అందుకే 30కి పైగా గదులతో, 600 మందికి పైగా వంటవారితో ప్రపంచంలోని అతిపెద్ద వంటశాలగా జగన్నాథుని వంటశాల పేరుగాంచింది. అదేవిధంగా మట్టి కుండలలో వంట చేస్తారు. ప్రసాదాన్ని వండేందుకు ప్రతిరోజు కొత్త మట్టి కుండలనే పాత్రలుగా వినియోగిస్తారు. అలాగే ప్రసాదాలను కట్టెల పొయ్యి మీద వండటం మరో ప్రత్యేకత. అలా వండిన పదార్థాలని ముందుగా జగన్నాథుడికి నివేదిస్తారు. ఆ తర్వాత క్షేత్ర పాలకులైన విమలాదేవికి నివేదిస్తారు. ప్రసాదంలో ప్రత్యేకం ఏంటంటే జగన్నాథుని మహాప్రసాదంలో పాయసం, పరమాన్నం, కిచిడి, పాలకూర, కొబ్బరి లడ్డు, కోవా, ఒడిషా సాంప్రదాయ వంటకాలు కనిపిస్తాయి. ఇక ఆశ్చర్యపరిచే అద్భుతం ఏమిటంటే సాధారణంగా వంటలు వండేటప్పుడు సువాసనలు వస్తాయి. కానీ జగన్నాథుని ప్రసాదాలు తయారయ్యేటప్పుడు ఆ తర్వాత ఈ పదార్థాలను భగవంతునికి నివేదించేంత వరకు ఎలాంటి వాసన రాదట. కానీ ఆ జగన్నాథునికి నివేదించే వెంటనే అన్ని పదార్థాల నుంచి ఘుమఘుమలాడే సువాసనలు వెదజల్లుతాయట.
మృత్యు కోరల నుంచి కాపాడే నిర్మల ప్రసాదం అంటే పూరి జగన్నాథ ఆలయంలో స్వామికి నివేదించే నిర్మల మహాప్రసాదం చాలా ప్రత్యేకం, చాలా రహస్యం కూడా. ఈ ప్రసాదం సామాన్యులకు కాదు. ఇది ప్రత్యేకంగా మరణిస్తున్న లేదా నయం చేయాలని వ్యాధితో బాధపడుతున్న వారి కోసం తయారు చేస్తారు. ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తే మరణానికి దగ్గర ఉన్న వ్యక్తి జీవించి ఉంటాడుగా, చేసిన అన్ని పాపాలు పోయి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. దీనితో పాటు మరణ భయం, ఆందోళన వంటి ప్రతికూల భావాలు కూడా తొలగిపోతాయని విశ్వాసం. ఈ ప్రసాదాన్ని ఎండిన బియ్యంతో తయారు చేస్తారు. ఇలా జగన్నాథుని ఆలయంలో అన్ని ప్రత్యేకతలే. ఆషాఢ మాసంలో స్వామివారిని దర్శించడం, ప్రసాదం స్వీకరించడం పూర్వజన్మ సుకృతమని శాస్త్ర వచనం కూడా. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క ప్రసాదం గురించి ఎంత అద్భుతంగా వివరించారో అదేవిధంగా జగన్నాథుని రథయాత్ర కూడా చేస్తే అంతే అదృష్టం, అంతే భాగ్యం కలుగుతుంది అని అంటున్నారు.